రెడీ అయ్యారా? హ్యాపీ రిపబ్లిక్ డే నాన్న.
Thank you daddy.
దించి రావాలా నాన్న? పాలు కాగబెట్టేసి నాకు వాటర్ పెట్టేసినావు.
పెట్టినా కాయని.
ఆహా. అరే 7:30కే రమ్మన్నా, 8 వస్తుంది కదా నాన్న. 10 మినిట్స్ తక్కువ ఉంది, రా ఫాస్ట్గా స్పీడ్కి వెళ్ళిపోవాలి. దించేస్తున్నాను పిల్లల్ని, దించేస్తా. నాకు వాటర్ కాగినా లేదా తోడు పెట్టు. ఓకే.
మెల్లగా మెల్లగా నీకు. బాయ్ నీకి, బాయ్ వారు. ఎండకాడికి వెళ్తున్నావా? గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు బావా.
Thank you రా, సేమ్ టు you. Subscribers అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఫస్ట్ కాదు కదా రాను.
भारत माता की जय। भारत माता की जय।
అందరికీ మరొక్కసారి 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా పాఠశాల తరపున శుభస్వాగతం మరియు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 76th year of Indian Republic Day. So every year we celebrate two functions. One is Independence Day and the second one is Indian Republic Day. So there is some differences between these two functions. So we celebrate Independence Day on 15th of August to mark the autonomy of India, and we celebrate the Republic Day on 26th of January to mark that India is a republic country and the supreme power is vested with the people. గణతంత్ర దినోత్సవం అంటే ఒక దేశంలో ఉండేటటువంటి ప్రజలకు అత్యున్నత స్థాయి అధికారం ఇవ్వబడుతుంది. అధికారం అంతా ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ప్రజలకే సార్వభౌమాధికారం ఉంటుంది. అందుకే అలాంటి రాజ్యాలనే గణతంత్ర రాజ్యాలు అంటారు. మరి మన దేశంలో ఈ అధికారం అంతా కూడా ప్రజల చేతుల్లోకే ఇవ్వబడింది కాబట్టి, ప్రజలే పాలకులను ఎన్నుకుంటారు కాబట్టి మనది గణతంత్ర రాజ్యం. మొత్తం ప్రపంచాన్ని పరిపాలించినటువంటి మన బ్రిటిషర్స్ ఉన్నారు. వాళ్ళ దేశం ఇంగ్లాండ్. మరి వాళ్ళది గణతంత్ర రాజ్యం కాదు, వాళ్ళకి రిపబ్లిక్ డే లేదు. Okay, now it's time for to start puja karyakram. Now I request our honourable headmaster to present floral tributes to our father of nation, Mahatma Gandhi. Please clap, all of you. మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ, వారు చేసిన త్యాగాలకు, వారు నడిపిన సత్యాగ్రహ ఉద్యమానికి, అహింస అనే ఆయుధంతో మొత్తం స్వాతంత్రోద్యమాన్ని, ప్రజలను, నాయకులను ఏకీకృతం చేసి తన యొక్క చతురతతో భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడంలో ప్రముఖ పాత్ర వహించి మనందరికీ జాతిపితగా నిలిచాడు మహాత్మా గాంధీ గారు. ఆయన మనకే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మంది ఉన్నత స్థాయి నాయకులకు స్ఫూర్తి ప్రదాత. ఇప్పుడు మన ప్రాంగణంలో మనము ఏర్పరచుకున్నటువంటి మహనీయులను స్మరించుకుంటూ వారికి కూడా పుష్పాంజలి ఘటిస్తున్నాము.
వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రిపబ్లిక్ డే రోజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తాం. ఎందుకంటే రిపబ్లిక్ డే నాటికి మన భారతదేశాన్ని ఒక గణతంత్ర రాజ్యంగా, అధికారం అంతా ప్రజల చేతుల్లోనే ఉండి, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు మాత్రమే పరిపాలకులుగా ప్రజల తరపున ప్రభుత్వాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ఈ గణతంత్రాన్ని చాటుకునేందుకు మనము రిపబ్లిక్ డే రోజు మన యొక్క జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తాం. So this is a prime difference between flag hoisting and unfurling of the flag. Nellore Pingali Venkaiah గారిచే రూపొందించినటువంటి మన భారత జెండాను మరి కొద్దిసేపట్లో మన ప్రధానోపాధ్యాయుల వారు ఆవిష్కరిస్తారు.
भारत माता की जय। भारत माता की
महात्मा गांधी की, महात्मा गांधी की, पंडित जवाहरलाल नेहरू की, पंडित जवाहरलाल नेहरू की, लाल बहादुर शास्त्री की, लाल बहादुर शास्त्री की, सुभाष चंद्र बोस की, सुभाष चंद्र बोस की। बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
ఎక్సలెంట్. ఓకే, అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. Boys and girls, all of you please be seated and maintain discipline.
ఆసీనులైనటువంటి గ్రామ పుర ప్రముఖులు, ముఖ్యంగా మాజీ సర్పంచ్ గారు మల్లేష్ గారు, మరియు మాజీ ఎంపీటీసీ ప్రదీప్ గారు, మరియు లక్ష్మీనారాయణ గారు, శరణప్ప గారు, నర్సింగ్ గారు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ గారు, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఏఐపిసి చైర్మన్ మంజుల గారు, మరియు పుర ప్రముఖులు ఏఎంసీ డైరెక్టర్ గారు, యాదయ్య గారు, అదేవిధంగా మా పాఠశాల విద్యార్థులకు ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి గ్రామ పుర ప్రముఖులకు, గ్రామ పెద్దలకు, యువజనులకు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మనం సంవత్సరానికి రెండు పండుగలు చేసుకుంటాము, జాతీయ పండుగలు. ఒకటి ఆగస్టు 15, ఒకటి, వెరీ గుడ్, జనవరి 26 కదా. సో మనకు ఉండేటివి రెండే రెండు పండుగలు, కుల మత ఏ దానికి సంబంధం లేకుండా ఈ రెండు పండుగలు జరుపుకుంటున్నాం. సో కాబట్టి అందరు విద్యార్థులు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఉదయం నుంచి చక్కగా తిరుగుతూ ఉన్నారు. చాలా అలసిపోయినరమ్మా, ఏమనుకోకండి. వక్తలు కూడా వీలైనంత వరకు నేను ఇంక్లూడింగ్ మీ, నాతో సహా తొందరగానే కార్యక్రమాన్ని తక్కువ తక్కువ మాట్లాడి క్లోజ్ చేద్దాము. ఎందుకంటే తొందరలోనే మనకు ఇంకొక ఫంక్షన్ రాబోతుంది. మన వెంకటేశ్వర రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా ఉంది కాబట్టి ఆ ఫంక్షన్లో కూడా మనం అందరము తీరిగ్గా చక్కగా మాట్లాడుకుందాము. సో కాబట్టి తక్కువ టైంలో మనం చెప్పాల్సిన అంశాన్ని చెప్పేసి చెప్పేద్దాం సార్. ఇక్కడ మన పాఠశాల విషయానికి వచ్చేస్తే మన పాఠశాలలో ప్రస్తుతానికి 289 మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే Telugu medium, English medium both medium చదువుతున్నారు. గత ఈసారి 10th class 66 మంది విద్యార్థులు Telugu medium, English medium exams రాయబోతున్నారు sir. వీరి కోసము ప్రత్యేకంగా మా పాఠశాల టైమింగ్స్లోనే కాకుండా అదర్ దాన్ పాఠశాల టైం అంటే మార్నింగ్, ఈవినింగ్ క్లాసెస్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. గత నవంబర్ నుంచి ఈవినింగ్ క్లాసెస్ కండక్ట్ చేసినాము. ఈ సంవత్సరం ఈ నెల జనవరి నుంచి మార్నింగ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈవినింగ్ టాపిక్స్ ఇవ్వడము, మార్నింగ్ ఎగ్జామ్ పెట్టడం చేస్తూ ఉన్నాము. మా ప్రయత్నము మేము 100కు 100% ఎటువంటి లోపం లేకుండా, గ్యాప్స్ లేకుండా ప్రయత్నం చేస్తున్నాం.
భగ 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 భగమండే నిప్పుల వర్షం వచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు. పెల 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 పెలమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు. దడ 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 దడమంటూ తూటాలు దూసుకొచ్చిన తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. సరిలేరు నీకెవ్వరు, నువ్వే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మారు పేరు. కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు.
ఎప్పుడు వచ్చినావురా వారుగా? ఉండమని చెప్పినా కదా, అన్నను వదిలిపెట్టి అట్లేనా వచ్చేది? నీకు నీది ఎక్కడ స్వీట్? ఏమేముంది అందులో? స్వీట్ మిక్చర్ ఉందా? నీకు ఇట్రా బేటా.
పిలుస్తుంది డాడీ.
తినేసి నాన్న, తినేసి. బిస్కెట్స్ తిన్నారా? ప్యాకెట్ ఎట్లా పెట్టుకున్నా? కవర్ ఉందా జేబులో? ఉన్నాయా బిస్కెట్స్? పడే. మరి ఎందుకు బిస్కెట్ ప్యాకెట్ పడేయలే? వర్గాన్ని వీడియో తీసిన నాన్న, ఇది వేసేటప్పుడు నీకు ఇది వేసేటప్పుడు వీడియో తీసిన. కొంచెం ఉంది. సెకండ్ ప్రైజా, ఫస్ట్ ప్రైజా? Second prize. Second ఇట్లా ఉన్నాయి. తిన్నావారా?
తిన్నా.
పిల్లలకు తినబెట్టేసి. నాయన తిన్నావాను? చిన్నోళ్ళకి నాకు వెళ్ళి తినరటనా? నేను వస్తారటనా? ఫోన్ చేయలేవా? అమ్మ గిన ఇంకా తిన్నదా?
తిన్నదమ్మా.
ఏది అమ్మ?
లోపల ఉంది.
ఏ నాయనమ్మకు అమ్మకి ఏరారా స్వీట్? మీరు మీరే తింటారా?
ఇచ్చిండు.
ఇచ్చిండా నీకు? నాయనమ్మకే ఫస్ట్ ఇచ్చినావా బిడ్డ? నీకు నువ్వు పెట్టవా తాతకు నాయనమ్మకి ఇవ్వవా స్వీట్ కొంచెం? ఆ స్వీట్ ఎక్కడిది బిడ్డ?
దాంట్లో వెళ్ళింది.
దాంట్లో వచ్చిందా? Okay, okay. నాయనమ్మ కొంచెం పెట్టరాపో. నాయనమ్మ అతలో లేదా? అతలో అనుకుందేమో. మమ్మీ పోయిందా నాయన? తేజస్వి ఎప్పుడు పోయా? నాయనమ్మకి ఇటు బిడ్డ. స్వీట్ అంటే తీసుకో. తినిపో బిడ్డ. తాత కొంచెం ఇచ్చి, ఇంకా మమ్మీకి కొంచెం ఇయ్యి. అమ్మకి పెట్టు బిడ్డ కొంచెం.
కొంచెం, కొంచెం.
తీసుకో బిడ్డ, తినిపో. అన్నం పెట్టరా పిల్లలకి, అన్నం పెట్టరా. ఫోన్ చేద్దామా చిన్నోళ్ళకు, వెళ్ళిరా ఎట్లన్నా మరి?
వస్తారా?
సరే.